సంగారెడ్డి ముంబై జాతీయ రహదారి పరిధిలోని పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో గత ముప్పై ఏళ్లుగా బస్టాప్, మరుగుదొడ్లు లేక ప్రయాణికులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యపై ETV ఈనాడు ఆధ్వర్యంలో పలుమార్లు కథనాలు వెలువడ్డాయి. క్షేత్రస్థాయిలో ఈ సమస్యను నేరుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు ETV ఈనాడు చర్చావేదికను నిర్వహించింది. సుదీర్ఘంగా జరిగిన చర్చలో సమస్య పరిష్కారానికి కొంత మార్గం సుగమమైంది. జాతీయ రహదారి పనులు పూర్తయిన వెంటనే బస్టాప్ నిర్మాణంలో పాటు మరుగుదొడ్లు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ETV ఈనాడు చర్చా వేదికలు నిర్వహించడం శుభపరిణామమని అధికారులు పేర్కొన్నారు.
ఆర్టీసీకి ఒక స్థలం అనేది లేకపోవడం వల్ల, ల్యాండ్ ప్రాబ్లం ఉండడం వల్ల అక్కడ మనం ఏర్పాటు చేయలేకపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దాతలు ఎవరైనా ముందుకు వచ్చేసి అక్కడ మంచి స్థలాన్ని ఆర్టీసీకి ఇచ్చినట్టుంటే అవన్నీ ప్రతిపాదనలు పంపించేసి అక్కడ మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం కోసం మేము ఉన్నతాధికారులతో దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది.
దీనిని ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్తో మా పై అధికారులకు నివేదించి దానిపైన సత్వరమే చర్యలు తీసుకునే విధంగా పై అధికారులకు నివేదిస్తాం.
పోతిరెడ్డిపల్లి జంక్షన్ దగ్గర మనము సిక్స్ లేన్ వైడనింగ్ వర్క్లో భాగంగా ఒక వియూపీ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వియూపీతో పాటు సర్వీస్ రోడ్ ఉండడం జరుగుతుంది. ఆ సర్వీస్ రోడ్ పక్కన మనకు ఒక బస్ స్టాప్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఆ సర్వీస్ రోడ్ అయిన తర్వాత మేము బస్ స్టాప్ అనేది చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈ టాయిలెట్స్ అనేది ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ మీటింగ్లో డిసైడ్ అయిన తర్వాత ఏ విధంగా చేయాలనేది ప్లాన్ చేసుకొని దాని ప్రకారం చేయడం జరుగుతుంది.